ఏదో నా మాత్రపు పెళ్లి అంతే. పెద్దలు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టావు కాబట్టి పెళ్లి అంతే. No support.
చేసుకున్నాడు అంతే.
Okay.
అయితే అలా ఉండడం వల్ల 23 జూన్ 23 ఏప్రిల్లో జాబ్ వచ్చింది నాకు. 22లో పెళ్ళయింది మేడం. 23లో జాబ్ వచ్చింది. ఏప్రిల్లో జాబ్ వచ్చింది. అలా నేను నాకు ఏప్రిల్లో జాబ్ వచ్చింది. జూన్లో జాయిన్ అయిపోయాను జాబ్లో. జాయిన్ అయ్యాక 2 months up and down.
Job వచ్చినాకన్నా మీరు సపరేట్ కాపురం పెట్టలేదు?
అదే మేడం, 2 months ఉన్నాను. హాస్టల్లో 2 months permission ఉంటుంది. అది బ్లైండ్ హాస్టల్. 3 months ఉండొచ్చు అనమాట జాబ్ వచ్చాక. వన్స్ జాబ్ వస్తే 3 months తర్వాత వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా. అయితే ఇంకా నేను అక్కడ ఉన్న తర్వాత నేను అడిగాను మా అత్త వాళ్ళకి కాల్ చేసి, ఇంకా ఎన్ని రోజులు ఇలా నాకు జాబ్ వచ్చింది కదా, మరి ఇప్పుడైనా రావాలి, మరి రాడా అని అడిగితే మా అత్త వాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు మాట్లాడేసి ఆగస్టు మంత్లో రూమ్ పెట్టాం. సంతోష్ నగర్లో రూమ్ పెట్టాడనే కానీ రాలేదు అసలుకి. నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని హాస్టల్లో, పిల్లల్ని పిలిపించుకొని అలా ఒక్కదాన్నే ఉండేదాన్ని. నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి కూడా నన్ను చాలా టార్చర్ చేసి మళ్ళీ వచ్చినప్పుడు కూడా రూమ్లో ఉండకుండా అమ్మాయి దగ్గరికి వెళ్ళేవాడు కలవడానికి. ఇదేంటి అని అడిగితే నా ఇష్టం.
ఆ అమ్మాయిని ఏమైనా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాడా?
లేదు మేడం, చేసుకోలేదు.
ఇంటి రెంట్ ఇవన్నీ ఎవరు కట్టేవాళ్ళమ్మా?
ఈ ఇంటి రెంట్ మొత్తం నేనే కట్టాను. ఇప్పుడు ఇక్కడ ఒక 3 months నుంచి మంచిగా ఉన్నప్పటి నుంచి అయితే తను కడుతున్నాడు.
కడుతున్నాడు. ఓకే.
అంతకుముందు నేనే కట్టాను. అలా అలా మా ఇద్దరి మధ్య పెద్ద గొడవ అయితే నేను ఉమెన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, పాత కేసుని బేస్ చేసుకొని, మాది పాత బిఫోర్ మ్యారేజ్ కేసు అయింది కదా మేడం, అది యాక్చువల్గా అది కేసు తిను రిమాండ్కి వెళ్ళే సిచ్యువేషన్లు ఉన్నప్పుడు మంచిగా ఉందామని చెప్పేసి ఆ కేసు క్లోజ్ చేయించుకున్నాతోనే కేసు క్లోజ్
అవును అవును. ఎఫ్ఐఆర్ అయినాక ఆ కేసు క్లోజ్ అవ్వదే 376 మీకు ఎట్లా క్లోజ్?
అయింది మేడం. మ్యారేజ్ అయింది కదా, మ్యారేజ్ అయింది, మీ ఇద్దరు కలిసి ఉంటున్నారు కదా వైఫ్ అండ్ హస్బెండ్గా, కేసు అన్న క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే తను మారకపోతే రిమాండ్ కన్నా వెళ్ళాలని చెప్పారు.
ఓకే.
అయితే రిమాండ్ లేదు ఏం లేదు, నేను కంపల్సరీ మారుతా అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో అందరి ముందు ఒప్పుకున్నాడు. తీసుకెళ్ళాలి, అప్పుడు తీసుకెళ్ళి ఒక 1 month బాగానే ఉన్నాడు, మళ్ళీ నటించాడు అలానే. ఆ కేసు క్లోజ్ అయ్యాక నేను నాకు జాబ్ వచ్చాక రూమ్ పెట్టినాం. తర్వాత తను రావట్లేదు అని చెప్పి పిఎస్లో కంప్లైంట్ చేస్తే అక్కడికి వెళ్ళాక ఏమైంది, వాళ్ళు ఆ కేసుని బేస్ చేసుకొని తిన బిహేవియర్ 2-3 సార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. వాళ్ళు కూడా వినలేదు. వాళ్ళు తను అగ్రిమెంట్ మీద సైన్ చేయడం, అమ్మాయి గురించి ఒప్పుకున్నాడు, అన్ని ఒప్పుకున్నాడు, అవును తిరిగాను చేశాను, ఇప్పటి నుంచి బాగుంటా అని చెప్పాడు.
మరి మీ అత్త మామ ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు మేడం, ఎంతసేపు ఉన్నా చెప్తారు, వింటాడు, మారతాడులే, నువ్వు ఓపిక పట్టు అని. మేము మస్తు చెప్తున్నాం, మా మాట విన్నట్లే వింటున్నాడు, తర్వాత ఇలానే చేస్తున్నాడు అని చెప్తున్నారు వాళ్ళు.
కొంచెం ఓపిక పట్టుకోమ్మా, సర్దుకోమ్మా అని నీకే చెప్తున్నారు.
నాకే చెప్తున్నారు, ఆడపిల్లవు కదా ఓపిక పట్టు, వాడు ఎక్కడికి పోడు, నీ మొగుడే కదా అన్నట్లు అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు ఆ వర్షన్లో.
ఏమైనా ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ?
ఇప్పుడు 5th month madam ఇప్పుడు.
అయ్యో!
అయితే ఇంకా అలా అయిన తర్వాత 498 కేసు అయింది. వాడు 3-4 టైమ్స్ మంచిగా కౌన్సిలింగ్.
ఎప్పుడు పెట్టారమ్మా? ఎంతకాలం అయింది?
1 year madam, September to సెప్టెంబర్కి 1 year అయిపోయింది. మొన్న తనకి hearing date, first hearing date December 22కి వచ్చింది.
ఎప్పటి నుంచి మీ ఇద్దరు దూరంగా ఉంటున్నారు విడిపోయి?
మేము కలిసి మాత్రం జూన్, లాస్ట్ జూన్ నుంచి, జూలై నుంచి ఉంటున్నాం మేడం. తనకి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయింది స్పౌజ్ కేసు కింద. నాది ఇక్కడ జాబ్ అని చెప్పేసి తనకి స్పౌజ్
మీ 498 పెండింగ్ ఉంది. మళ్ళీ మొన్న లాస్ట్ ఇయర్ జూన్ నుంచి మీ ఇద్దరు కలిసే ఉంటున్నారు.
జూలై నుంచి కలిసి ఉంటున్నారు. మీకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు కూడా కలిసే ఉన్నారా?
కలిసే ఉంటున్నాం.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వద్దు నువ్వు వెళ్ళిపో, నేను ఉండను.
రోజు నస అయితే పెడుతున్నాడు.
నస పెడుతున్నాడు.
498 కేసు ఉందా? క్లోజ్ అయిపోయిందా?
ఉంది మేడం.
ఓకే, ఇప్పుడు చెప్పండి.
అది కంటిన్యూ అవుతుందమ్మా రిలేషన్షిప్ అతను వేరే అమ్మాయితో ఈ 1 year బట్టి, జూన్ జూలై బట్టి?
అమ్మాయినే చేసుకుంటా, నువ్వు వెళ్ళిపో, నేను ఉండను.
ఏది 498 ఏ కేసు ఉన్నా కూడా?
ఉన్నా కూడా నేను చేసుకుంటా, నువ్వేం చేస్తావు? నేను
ఇది ఓన్లీ వీడియో కాల్ పరంగా లేదంటే బయట కలవటం కూడా జరుగుతుందమ్మా?
బయట కలవడం అవన్నీ చేసేవాళ్ళు. ఒక 3 months బాగున్నారు మేడం ప్రెగ్నెన్సీ అయ్యాక. 3 months మంచిగానే ఉన్నాను నాతోని.
సో ఇప్పుడు ఈ 2 months నుంచి నీకు పంచాయతీ.
మళ్ళీ మళ్ళీ టార్చర్ స్టార్ట్ చేస్తాడు. అసలు ఈ ప్రెగ్నెన్సీకి నాకు సంబంధం లేదని మాట్లాడుతున్నాడు.
ఇది మరి విడ్డూరంగా ఉంది.
అసలు ప్రెగ్నెన్సీకి నాకు సంబంధం లేదంటే నేను DNA test కి
నీ మీద ఏమన్నా అతనికి అనుమానం ఉందా?
ఏం లేదు, అసలు నేను ఏంటో కూడా తనకు తెలుసు. అసలు
మరి ఎందుకు సడన్ గా ఇప్పుడు వరకు అన్న మాట ఇప్పుడు ఎందుకు అంటున్నాడు ప్రెగ్నెన్సీ నాది కాదని?
నన్ను వదిలించుకోవడానికి.
ఓకే,
నన్ను వదిలించుకోవాలని 100% ట్రై చేస్తున్నాడు తను.
మీకు క్లారిటీ అయితే ఉంది. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో మీకు అక్రమ సంబంధం ఉంది అన్నా మేము ఎవరో నమ్మం, ప్రపంచం కూడా నమ్మదు.
ఒక క్లారిటీ ఉంది.
మీరు సేఫ్.
అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాది ఫోన్ కూడా తనకి ధైర్యంగా ఇచ్చేస్తా మేడం నేను. తను ఫోన్ మాత్రం వాష్రూమ్కి వెళ్తే మ్యూట్లో పెట్టుకోవడమా లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టడమా, ఫోన్ ఇలా బిర్రుగా పట్టుకొని పడుకుంటాడు. అంత సేఫ్ సైడ్గా ఉంటాడు. నేను ఎప్పుడు కూడా ఫోన్ దగ్గర ఆర్గ్యూ చేయలేదు. చిన్న చిన్న వాటికి గొడవ పడితే
అమ్మాయితో నువ్వు ఎప్పుడన్నా మాట్లాడేవమ్మా?
చాలా సార్లు వాళ్ళ పేరెంట్స్ కూడా కంప్లైంట్ చేశాను సార్.
ఏమంటారు వాళ్ళు? ఏమంటారు? ఈ అమ్మాయి ఏమంటది?
వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు, మేము చాలా చెప్పి చూసాం, మా మాట కూడా వినట్లేదు.
ఈ అమ్మాయి అయితే కనుక బహిరంగంగానే ఒప్పుకుంటుంది.
ఈ అమ్మాయి ఏమంటుంది, ఎంతసేపు ఉన్నా మీ హస్బెండ్ అద్దులో పెట్టుకో.
మీ ఆయన కంటే పెద్దోడు కదా, పెద్దది కదా మా అమ్మాయి.
అదే కదా మేడం, 2 years పెద్ద.
పెద్దది, 2 years.
కాదమ్మా, మీది 5 ఏళ్ల లవ్ కదా, అసలు ఏ డిస్టర్బెన్స్ అయిందని మీ అంత ఇదిగా మారిపోయాడు మీ ఆయన?
అదే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు మేడం ఆ విషయం.
5 years love అన్నారు కదా.
5 years before marriage 1 remove చేశాడు మళ్ళీ.
ఓకే,
అందుకు నేను కేసు పెట్టాల్సి వచ్చింది.
ఇప్పుడు అమ్మాయి ఏంటి సూపర్ డూపర్ గా ఉంటదా? చూసావా ఆవిడని?
అమ్మాయి
అంత ఎందుకు అంత వెంపర్లాడుతున్నాడు ఆ అమ్మాయి అనక?
అమ్మ నీది ఫ్రమ్ బర్త్ కదమ్మా, నీది ఫ్రమ్ బర్త్, అతనిది కూడా ఫ్రమ్ బర్తేనా?
ఎస్, ముగ్గురు
మరి మీరిద్దరు జెనెటిక్ టెస్టింగ్కి వెళ్ళారా? పుట్టబోయే బిడ్డకి ఏమైనా రిస్క్?
వెళ్ళాం, వెళ్ళాం మేడం. మొన్న 4th month NT scan అప్పుడు వెళ్ళాము. అప్పుడు కూడా వచ్చాడు నాతోని. మాకు రెయిన్బో బాగానే ఉంది.
బేబీ గ్రోతింగ్ బాగానే ఉందన్నారా?
ఇప్పుడు రేపు తిఫా స్కాన్ ఉంది 5th month.
Okay,
So baby risk ఏం లేదన్నారమ్మా?
ఏం లేదని చెప్పారు.
జెనెటిక్ రిస్క్ కానీ?
చేయించుకున్నాను సార్.
వెరీ గుడ్. కానీ వెరీ గుడ్ అనాలో బ్యాడ్ లక్ అనాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే వచ్చేటటువంటి పుట్టబోయేటటువంటి బిడ్డ నా బిడ్డ కాదంటున్నాడుగా.
అదే కదా, ఇన్ని రోజులు అనలేదు, అదే టార్చరు. మళ్ళీ ఇంకోటి ఏంటి, మీ వాళ్ళు ఏమి ఇచ్చారు ఇలాంటి పర్సన్కి, ఇంకా తన అమౌంట్ నేనేం చెప్పాను, నా 47 వస్తుంది మేడం శాలరీ.
మీ శాలరీ ఎంత ఉంటుంది? ఏం చేస్తున్నారు శాలరీ?
చాలా వరకు గోల్డ్ అవి ఇవి చేయించుకున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే నా శాలరీ మొత్తం నీకే ఇస్తా, నువ్వు బాగుండు అని చెప్పాను. శాలరీ ఇచ్చాను నేను 2 months ఇస్తే నాతో గొడవపడి నా శాలరీ నాకు కొట్టేశాడు. మళ్ళీ చిన్న చిన్న వాటికి గొడవ పడడం, నీ డబ్బులు నాకెందుకు అని మొహాన కొట్టేయడం.
సో ఇంటి ఖర్చులు అవన్నీ అతను చూసుకుంటున్నాడు, రెంట్ ఇవన్నీ.
అది ఎప్పటి నుంచి? లేదు, ఇంటికి అది నేను శాలరీ ఇస్తున్నా కాబట్టి.
3-4 months నుంచి. ఓకే.
నేను శాలరీ ఇస్తున్నా కాబట్టి చూసుకుంటున్నాడు.
ఇప్పుడు అతనికి ఏం కావాలమ్మా? నువ్వు వద్దు, ఆ అమ్మాయి కావాలా, లేదంటే ఇద్దరు కావాలా?
నేను వద్దు.
నువ్వు వద్దు.
డైరెక్ట్ నీతో ఉండలేను, నాతో ఉండండి. ఇది ఎలా అయిందంటే అసలుకి బేబీకి నాకు సంబంధం లేదు అన్నవాడు ఏమంటున్నాడు మళ్ళీ, నా బేబీని కానీ నాకు ఇచ్చేసే నేను చూసుకుంటా, బేబీకి నాకు సంబంధం లేదంటాడు, మళ్ళీ బేబీని ఇచ్చేసే అంటుండు.
పొంతన లేని మాటలు, నిన్ను సఫకేట్ చేయటం, ఉక్కిరి బిక్కిరి చేయటం.
ఉన్నాయి మెసేజెస్, తను పెట్టిన ప్రతి మెసేజ్ ఉంది నా దగ్గర.
సరే, మీరిద్దరు 5 ఏళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా, ఈ 2-3 సంవత్సరాల నుంచి ఎందుకు ఇంత డిస్టర్బెన్సెస్, ఏం జరిగింది అనేది నీకు బాగా తెలిసి ఉంటది కదా, రెక్టిఫై చేసుకోవడానికి మీరు ఎందుకు ఆలోచించట్లా? ఇంతకంటే పెద్ద ప్రాబ్లమ్స్ అప్పుడే మీరు ఇండివిజువల్ గా వెళ్ళారు, పోలీస్ స్టేషన్ లో కేసులు వేశారు, జుట్టు పట్టుకొచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కంటున్నావు, అంతా ప్రాపర్ గా నడిపిస్తుంది, అంత ధైర్యం ఉంది. ఇప్పుడు ఏదో జస్ట్ బయటికి పో అంటే 5th month టైంలో బయటికి పో అంటే గబగబా ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు మీరు?
ఇది 5th okay madam, నేను ప్రెగ్నెన్సీ బయటకు వెళ్ళమంటే ఓకే, కానీ నేను అలానే తిరుగుతా, నాకు నీ మీద ఎలాంటిది లేదు. ప్లస్ అదొకటి, అసలు కన్సీవ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ మాట ఎవరు తట్టుకుంటారు మేడం?
అసలు ఎలా మొదలైంది మీ ప్రాబ్లం అని మేడం అడుగుతున్నారు. అసలు గొడవ ఎందుకు స్టార్ట్ అయింది అంటే, నువ్వు ఇనీషియల్ గా కేసు పెట్టి బలవంతంగా పెళ్లి చేసుకున్నావనా, అక్కడి నుంచి మొదలైందా? ఎందుకు అసలు మీ ఇద్దరిది లవ్ కదా, లవ్ ఎందుకు ఇంత బ్యాడ్?
చేసుకోను అన్నాడు కదా, చేసుకోను అన్నందుకు నేను కేసు పెట్టినాను.
ఆ కోపం ఉందా అతనికి?
కోపం ఉంది. అది
నువ్వు కేసు పెట్టకపోతే అసలు చేసుకునేవాడు కాదుగా.
చేసుకునేవాడు కాదు అసలు.
చేసుకోవడం నీ హక్కు.
నేను అది కూడా చెప్పాను, నిన్ను మర్చిపోలేక నీ మీద ప్రేమతోనే కదా నేను కేసు పెట్టింది, వేరే అబ్బాయిని చేసుకోలేకనే కదా, అలా కూడా చెప్పాను.
సరే చేసుకున్నావు, అతను కావాలని చేసుకున్నావు కదా, గారంగానో బుజ్జగిస్తూనో చూసుకుంటే నీ కాళ్ళ దగ్గరే ఉండేవాడేమో కదా, ఇంకొక అమ్మాయి ట్రాక్ ఎందుకు తొక్కేశాడు?
అదే తెలియట్లేదు.
అమ్మాయి నార్మల్ అమ్మాయి అవడం పెద్ద అద్భుతాలు ఉన్న అమ్మాయి అయితే ఏం ఆల్రెడీ ఇష్టపడుతున్నావు, ఆ కేసుల చుట్టూ తిరిగేదానికంటే నీతో ఉండడం బెటర్ అతనికి.
కాదు, తను
ఎందుకు అట్లా వద్దు అంటున్నాడు? ఈ రీజన్
కొద్ది రోజులు మంచిగా ఉంటాడు, మళ్ళీ కొద్ది రోజులు ఎమ్మటే చేంజ్ అవుతాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.